Hello friends, welcome back to our channel. Bharat చేసిన సాయాన్ని మర్చిపోయి టర్కీ పాకిస్తాన్కు ఆయుధాలు సరఫరా చేస్తోంది. 2023 ఫిబ్రవరి 6న టర్కీలో భారీ భూకంపం సంభవించింది. వందల మంది చనిపోయారు. లక్షల కోట్లలో ఆస్తి నష్టం వాటిల్లింది. మానవత్వంతో ఆపరేషన్ దోస్తు పేరుతో భారత్ టర్కీకి అండగా నిలిచింది. ఆహార పదార్థాలు, సహాయక చర్యల కోసం భారత్ నుంచి ఎమర్జెన్సీ సిబ్బంది, వైద్య బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ పంపింది. అంతేకాదు, ఇంకేమైనా సాయం కావాలంటే కూడా ఇండియా చేస్తుందని మోదీ ఆ సమయంలో అన్నారు. ఇక పాకిస్తాన్తో మనకు ఉద్రిక్త పరిస్థితి వస్తే విశ్వాసం లేని టర్కీ పాకిస్తాన్ దేశానికి ఆయుధాలు సరఫరా చేసింది. పెట్టినోడికి సున్నం రాయడం అంటే ఇదే మరి. భారతదేశం పాకిస్తాన్ మధ్య సైనిక ఉద్రిక్తత పెరిగినప్పుడు టర్కీ పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు ఇచ్చింది. సోమవారం కొన్ని గంటల క్రితం ఒక టర్కిష్ సైనిక విమానం రాత్రిపూట రహస్యంగా సైనిక సామాగ్రిని మోసుకువెళ్లి ల్యాండ్ అయింది. చైనా రహస్యంగా పాకిస్తాన్కు క్షిపణుల సముదాయాన్ని అందజేస్తోంది. కశ్మీర్ విషయంలో భారత్తో టర్కీ విభేదిస్తోంది. ఆర్టికల్ 370 రద్దును టర్కీ వ్యతిరేకించింది. గోధుమల కన్సైన్మెంట్ విషయంలోనూ టర్కీ భారత్తో విభేదించి ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. అయినప్పటికీ భారత్ అవేవి పట్టించుకోకుండా కష్టకాలంలో మానవత్వాన్ని చాటుకుంది. టర్కీకి సహాయ హస్తం అందించడం ద్వారా ముస్లింలకు భారత్ వ్యతిరేకమని అంతర్జాతీయంగా సాగుతున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టింది. అనేక సందర్భాల్లో అంతర్జాతీయ వేదికలపై పాకిస్తాన్ను టర్కీ సమర్థిస్తోంది. టర్కీ ప్రస్తుత అధ్యక్షుడు రెసెప్ ఎర్డోగాన్ భారత్ నిజాయితీ గురించి అనేక సందర్భాల్లో అనుచిత వ్యాఖ్యలు చేశారు. పాకిస్తాన్కు సహాయం చేయడానికి సైనిక సామాగ్రిని పంపింది. ఏప్రిల్ 27న టర్కిష్ వైమానిక దళానికి చెందిన 6 C-130 Hercules సైనిక రవాణా విమానాలు, యుద్ధ సామాగ్రిని కరాచీకి తీసుకువెళ్లింది. ప్రాంతీయ ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో పాక్కు మద్దతు ఇవ్వడానికి వీటిని పంపారు. పహల్గాం దాడిపై దర్యాప్తు చేయాలని పాకిస్తాన్తో పాటు చైనా కూడా డిమాండ్ చేస్తోంది. పాకిస్తాన్ వైమానిక దళానికి సహాయం చేయడానికి చైనా హైటెక్ PL-15 క్షిపణులను కూడా డెలివరీ చేసిందని మీడియా నివేదికలు పేర్కొన్నాయి. టర్కీ 2000 నుంచి పాకిస్తానీ సైనికులకు శిక్షణ ఇస్తోంది. అంతేకాదు, పాకిస్తాన్ F-16 విమానాల నిర్వహణలో కూడా సహాయపడుతోంది. చైనా తర్వాత పాకిస్తాన్కు రెండవ అతిపెద్ద ఆయుధ సరఫరాదారుగా టర్కీయే ఉంది. పాకిస్తాన్ జలాంతర్గాములను టర్కీ కూడా ఆధునీకరించింది. మరోవైపు భారత్ ఇచ్చిన షాక్కు పాక్ ప్రధాని షాబాజ్ షరీఫ్ గిలగిలా కొట్టుకుంటున్నాడు. అందులో నుంచి బయటకు ఎలా రావాలో తెలియక అనారోగ్యం పాలయ్యారని వార్తలు వస్తున్నాయి. దీంతో ఆయన్ను ఆసుపత్రిలో జాయిన్ చేశారని కూడా చెప్తున్నారు. అయితే షాబాజ్కు ఏం జరిగిందో మాత్రం ఇంకా బయటకు రాలేదు. కానీ దీనికి సంబంధించి వార్తలు మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. అయితే పాకిస్తాన్ ప్రభుత్వం మాత్రం దీనిపై ఎటువంటి అధికారిక ప్రకటన ఇవ్వలేదు. కనీసం ప్రభుత్వ అఫీషియల్స్ వార్త బయటకు రానివ్వట్లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.